Varalakshmi Sarees మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మంచి కలెక్షన్లో తెప్పించేసానండి శారీస్. టోటల్గా ఎయిట్ కలర్స్ ఉన్నవి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కలర్స్ కాంబినేషన్ చూపిస్తాను. ఇప్పుడు ఫోర్ కలర్స్ చూపిస్తానండి. నెక్స్ట్ డార్క్ కలర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయండి కలర్స్ కాంబినేషన్స్ అయితే, అవి కూడా చూసేద్దాం. ఈ శారీ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి, బటర్ఫ్లై మ్యాచింగ్లో వస్తుంది. ఈ శారీ వచ్చి వైలెట్ అండి. ఈ శారీ వచ్చి గ్రీన్ అండి. ఈ శారీ వచ్చి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్స్ కాంబినేషన్స్ అయితే. ఏ కలర్కి ఆ కలరే డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్లో ఇచ్చేసారండి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీస్ అన్నీ కూడా కట్ వర్క్ వస్తుందండి. బటర్ఫ్లై ఉంటుంది, కట్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా అట్లాగే ఉంటుందండి. ఇది వచ్చి బ్లౌజ్ కూడా వర్క్ అనేది ఇస్తారండి హ్యాండ్స్కి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్యూర్ ఒరిజినల్ జార్జెట్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకో ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం. ఈ శారీస్ వచ్చి కలర్ కాంబినేషన్ అయితే అన్ని డార్క్ కలర్స్ అండి. ఇందాక చూసినాయండి లైట్ కలర్స్ కాంబినేషన్లో వస్తాయి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ జార్జెట్లో వస్తాయి, డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ శారీ వచ్చి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ శారీ వచ్చి బాటిల్ గ్రీన్ అండి, కలర్ అయితే చాలా బాగుందండి. ఈ శారీ వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ మొత్తం కూడా స్టోన్స్ వస్తాయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బార్డర్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుందండి. ఇట్లా కట్ వర్క్ అనేది వస్తుంది శారీ మొత్తం కూడా. ఒరిజినల్ జార్జెట్ క్వాలిటీలో వస్తాయండి ఇవన్నీ కూడా. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్, మెత్తగా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే చాలా చాలా బాగా నచ్చినాయి నాకైతే. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. See in the next video friends. Thanks for watching.